రాష్ట్రంలో జరుగుతున్న తాజా రాజకీయ పరిణామాలు, అదేవిధంగా పెడన నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉన్నాయా లేదా, మనతో మాట్లాడడానికి వైఎస్ఆర్సీపీ యువ మహిళా నాయకురాలు ఉప్పాల హారిక గారు మనతో ఉన్నారు. వారి మాట్లాడడం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్కారం అండి.
మేడం, మీ ఆయన గారికి ఎమ్మెల్యే టికెట్ ప్రకటించారు, ఎలా ఫీల్ అవుతున్నారు? ముఖ్యంగా ప్రజల నుంచి కూడా విశేష స్పందన వస్తుంది. ఈ రోజు పెడన ఎలా ఉందంటే?
ఈరోజు పెడన అభివృద్ధి విషయంలో ఇప్పుడే రాము గారు చెప్పారు. ఆల్రెడీ అందరూ కూడా మేము ఎమ్మెల్యేగా వస్తే ఇవి చేస్తాం అవి చేస్తాం అని చెప్పి ఓటు అడగడం జరుగుతుంది. కానీ అటు పక్కన జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు, ఇటువైపు జిల్లా పరిషత్ నుంచి మనం పెట్టినటువంటి ఎక్కువ నిధులు ఎక్కువ నిధులు కేటాయించి ఇక్కడ అభివృద్ధి విషయంలో మేము చాలా ముందడుగులో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ప్రజలు మాకు బ్రహ్మరథం పడతారని మాకు నమ్మకం ఉంది. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు మాకు ఎల్లప్పుడూ ఉంటాయి. మీరే చెప్పారు కదా, ఇప్పుడు జిల్లా పరిషత్ చైర్మన్ గాను అలాగే ఎమ్మెల్యేను గాను ఇద్దరికి కూడా మంచి కీలకమైన పదవులు ఇచ్చారంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి మా కుటుంబం పైన మేము చేసినటువంటి సంక్షే అదే ప్రజలకు ఏ విధంగా అయితే సహాయపడుతున్నామో మా మీద ఉన్నటువంటి సానుభూతి కూడా ఈ రెండు కూడా మాకు ఖచ్చితంగా మంచి అవకాశం ఇచ్చి మాకు మంచి మెజారిటీ ఇచ్చి ప్రజలందరూ కూడా గెలిపిస్తారని మాకు నమ్మకం ఉంది.
ముఖ్యంగా ఈరోజు మహిళా సంక్షేమ అభివృద్ధి ఎట్లా ఉంది? గత ప్రభుత్వాలతో పోలిస్తే మహిళలకు ఇస్తున్న ప్రాధాన్యత, ముఖ్యంగా ఇక్కడ మచిలీపట్నం సంబంధించి ఒక బీసీకి సంబంధించిన మిమ్మల్ని నియమించారు జడ్పీ చైర్పర్సన్గా, ఎలా?
మహిళలకు సంబంధించి మీరే అంటున్నారు కదా, ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఎప్పుడైనా ఉందా? రాజకీయ చరిత్రలో ఎక్కడా కూడా లేని విధంగా ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, మైనార్టీలకు కానీ అనేక పదవుల్లోనూ, కార్పొరేషన్ చైర్మన్లు గాను, నామినేటెడ్ పదవుల్లో కానీ, పనుల్లో కానీ, అన్ని విషయాల్లోనూ కూడా మా అందరికీ కూడా అండదండగా ఉండి బీసీలందరినీ కూడా ఒక్క తాటిపైకి తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అభినవ పూలేగా అందరూ కూడా అభిన బ్రహ్మరథం పడుతున్నారు.
టీడీపీ అభ్యర్థికి ఇక్కడ జనసేన, బీజేపీ మద్దతు మద్దతు కూడా ఉంది. కానీ ఇక్కడ మీ వైఎస్ఆర్సీపీకి ఎవరు మద్దతు ఉంది?
జగన్మోహన్ రెడ్డి గారి మద్దతు ఉంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి వల్లే కదా ఈరోజు ఏ ముఖ్యమంత్రి పథకం అయినా సరే ఆ అట్టడుగు స్థాయి వరకు కూడా ప్రతి ఒక్క పేద మహిళ దగ్గర నుంచి ఒక పూరి గుడిసెలో ఉన్న చిన్న ముసలమ్మ వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఎవరు మీకు ఇన్ని పథకాలు ఇస్తున్నారంటే జగన్ గారు, ఆయనే మా కన్నబిడ్డ, ఆయన మా కొడుకనో లేకపోతే మా అన్ననో లేకపోతే మా తమ్ముడనో ఇన్ని రకాలుగా ఆయన్ని ఇంట్లో కుటుంబ సభ్యుడిగా వ్యవహరిస్తున్నారంటే ఆయన చేసిన సంక్షేమాలే దానికి నిలువెత్తు నిదర్శనం.
మళ్ళీ చెప్పండి, మీకు అండదండలు ఉన్నటువంటి కొడాలి నాని గారు కానీ పేర్ని నాని గారి గురించి ఏం చెప్తారు? అదేవిధంగా కిట్టు గారు టికెట్ కేటాయించారు, మచిలీపట్నం ఎలా ఉండదు?
మచిలీపట్నం కూడా చాలా మంచి మెజారిటీతో గెలుస్తుంది. తను చిన్నవాడు అని చెప్పి అందరూ అనుకుంటున్నారు. బట్ చిన్నవాడ పెద్దవాడ అనే దానికంటే కూడా వారి కుటుంబానికి చాలా సీనియారిటీ ఉంది. మన పేర్ని నాని గారి గురించి కూడా అందరికీ తెలుసు. అలాగే వారి నాన్నగారు కూడా ఇక్కడ గతంలో ఎమ్మెల్యేగా చేసి ఉన్నారు. వారిద్దరి అనుభవము ప్లస్ జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమం ఈ ఈ ముగ్గురు కలిసి ఆ కిట్టు గారిని నడిపిస్తాయి కాబట్టి ఖచ్చితంగా తను కూడా గెలుస్తారని మా నమ్మకం. కొడాలి నాని గారు ఎవర్ గ్రీన్, ఇంకా ఆయన గురించి మనం చెప్పడానికి ఏముంది? ఆయన గురించి మీకు ఏమైనా డౌట్ ఉందా ఏంటి?
बड़ा एंटरटेनमेंट वाला, गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్గవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.